Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ప్రభుత్వ డైట్ కళాశాల విద్యార్థులు తమ లెక్చరర్ల సమస్యలపై కడియం శ్రీహరి ఎమ్మెల్యేను కలవటం జరిగింది. ఈ రోజు అనగా ఆగస్టు 8, 2024 గురువారం ప్రభుత్వ డైట్ కళాశాల విద్యార్థులు తమ లెక్చరర్లు సమస్యలపై కడియం శ్రీహరి ఎమ్మెల్యేను కలవటం జరిగింది. గత 2 నెలల నుంచి తెలంగాణ రాష్ట్ర డైట్లో గెస్ట్ ఫ్యాకల్టీ లేనందున వచ్చే నెలలో ఫైనల్ పరీక్షలు పూర్తి కాని సిలబస్తో ఎలా సిద్ధం కావాలని, కనీసం హాజరు తీసుకోవటానికి కూడా ఎవరూ లేరని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం ఫ్యాకల్టీని నియమించకుండా ఫైనల్ టీచింగ్ టైం టేబుల్ విడుదల చేసింది. 23 ఆగస్టు నుండి 10 సెప్టెంబర్ వరకు ప్రస్తుత వరంగల్ డైట్ ప్రిన్సిపల్ కె నారాయణ రెడ్డి సెలవులలో ఉన్నారు. Kadiyam Srihari, principal secretary of education Telangana Burra Venkatesham వారితో పాటు మాట్లాడటం జరిగింది. అనుకూలంగా స్పందించడం జరిగింది. ఫ్యాకల్టీని వెంటనే నియమించాలని సూచించారు. ద్వితీయ సంవత్సరం విద్యార్థి ఏ విక్రమ్, రాజీవ్, రవి, అజయ్, ప్రశాంత్, సౌందర్య, మొదటి సంవత్సరం విద్యార్థి సందీప్, ప్రవీణ్, వంశీ, శ్రీజ, రాధిక తదితరులు వినతి పత్రం అందించారు.
Sir, good evening sir. Venkatesham sir, బాగున్నారా సార్? ఇప్పుడు మన హన్మకొండలో డయట్ కాలేజ్ ఉంది సార్. హన్మకొండ డయట్ పిల్లలందరూ ఇప్పుడు నా దగ్గరే ఉన్నారు. బట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటి అంటే సింగిల్ టీచర్ లేడు, సింగిల్ టీచర్ లేడు, కనీసం అటెండెన్స్ తీసుకునేవాడు లేడు, ఎవరు లేరు. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ ఎగ్జామ్స్ ఎట్లా రాస్తారు సార్? ఇది మీరు కనీసం రివ్యూ చేసుకొని ఇంత అధ్వానమైన పరిస్థితుల్లో ఇన్స్టిట్యూషన్స్ ఉంటే వాటిని ఏదో రకంగా కనీసం సార్ ఎట్లా రాస్తారు? ఇంత పెద్ద ఇష్యూ ఇది. 10 డయట్స్ ఉన్నాయి మన స్టేట్లో. ప్రతి ఉమ్మడి జిల్లాకు ఒక డయట్ ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఆఫ్టర్ ఇంటర్మీడియట్ వీళ్ళు టీచర్ ట్రైనింగ్కి వెళ్తారు, బీఈడి ఏమో ఆఫ్టర్ డిగ్రీ వెళ్తారు. వీళ్ళందరూ కూడా ఎస్జిటికి ఎలిజిబిలిటీ వస్తుంది వీళ్ళకు ఆఫ్టర్ పాసింగ్ అవుట్ this diet. అయితే మనకేంటి అంటే 10 ఉమ్మడి జిల్లాకు ఒక డయట్ ఉంది. 10 జిల్లాలలో ఉన్న డయట్ల యొక్క పరిస్థితి ఇది. మరి 10 జిల్లాల డయట్ల పరిస్థితి ఈ రకంగా ఉంటే వాళ్ళు ఎగ్జామ్స్ ఎట్లా రాస్తారు? వాళ్ళు ఏ రకంగా ఒక